మా లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఈ telugu new channel subscribe చేసి గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి.
జీవితంలో ఉన్న అన్ని రకాలైన మనో అభిష్టాలు తొందరగా నెరవేర్చుకోవడానికి, అలాగే దైనందిన జీవితంలో ఎదురయ్యే అన్ని రకాల విఘ్నాలను తొలగింప చేసుకోవడానికి బుధవారం రోజు గణపతికి సంబంధించిన ఏ మంత్రాన్ని జపించుకోవాలో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా గణపతి ముందు గుంజీలు తీసే సాంప్రదాయం ఎలా మొదలయ్యిందో తెలిపే కథను విందాం. పార్వతీదేవి శ్రీ మహావిష్ణువు అన్న చెల్లెళ్ళు. ఒకసారి శ్రీ మహావిష్ణువు తన బావగారైన శివుడిని కలవడానికి కైలాసానికి వెళ్ళాడు. వెళ్తూనే తన చేతిలో ఉన్న సుదర్శన చక్రాన్ని, గద మొదలైన ఇతర ఆయుధాలను ఒక పక్కన విడిచిపెట్టాడు. అక్కడే బాలగణపతి ఆడుకుంటూ ఉన్నాడు. గణపతి చాలా అల్లరివాడు. బంగారు కాంతులతో వెలిగిపోతూ ఉన్న సుదర్శన చక్రం చటుక్కున నోట్లో వేసుకొని మౌనంగా కూర్చున్నాడు. మాటల మధ్యలో తన చక్రం గుర్తొచ్చిన విష్ణువు ఎక్కడుందా అని వెతకటం మొదలుపెట్టాడు. ఏం వెతుకుతూ ఉన్నావు మామయ్య అని గణపతి అనగా, సుదర్శన చక్రాన్ని వెతుకుతున్నా అన్నాడు శ్రీ మహావిష్ణువు. ఇంకెక్కడుంది మామయ్య, చక్రం నేను తినేశాగా అని నవ్వేశాడు గణపతి. విష్ణువుకేమో గణపతి అంటే మహా ఇష్టం. గణపతిని ఏమీ అనలేడు. అందువల్ల బాబ్బాబు, అది రాక్షసులను హడలుగొట్టి సంహారం చేసే మహా సుదర్శన చక్రం, దాన్ని బయటకు విడిచిపెట్టు నాయనా అని నానా రకాలుగా బతిములాడాడు విష్ణువు. గణపతి పట్టు వదల్లేదు. ఇక చేసేది లేక విష్ణువు తన కుడి చేతితో ఎడమ చెవిని, ఎడమ చేతితో కుడి చెవిని పట్టుకుని గణపతి ముందు గుంజీళ్లు తీశాడు. విష్ణువు చేసే పని గణపతికి విచిత్రంగా అనిపించటమే కాకుండా విపరీతమైన నవ్వు తెప్పించింది. గణపతి కడుపు నొప్పి వచ్చేంతగా నవ్వాడు. ఇలా నవ్వటంలో ఆయన కడుపులో ఉన్న సుదర్శన చక్రం బయటపడటంతో ఊపిరి పీల్చుకున్నాడు శ్రీ మహావిష్ణువు. అప్పట్నుంచి గణపతి ముందు గుంజీళ్లు తీసే సాంప్రదాయం వచ్చింది. గణపతి ముందు గుంజీళ్లు మొట్టమొదట తీసింది విష్ణువే. ఈ విధంగా శ్రీ మహావిష్ణువు చేత గుంజీళ్లు తీయించిన గణపతి మనల్ని అనుగ్రహించుగాక. గణపతి ముందు తీసే గుంజీలలో ఆరోగ్య రహస్యం కూడా ఉంది. గుంజీళ్లు తీయటం వల్ల మెదడుకు రక్త ప్రసరణ బాగా జరిగి మేధస్సు వృద్ధి చెందుతుంది. అలాగే గణపతిని ఏకదంతుడు అని కూడా పిలుస్తూ ఉంటారు. దాని వెనుక కూడా ఒక కథ ఉంది.
కార్తవీర్యార్జునుడిని సంహరించిన తర్వాత పరశురాముడు పరమశివుడు దర్శించుకోవడానికి కైలాసం వెళ్ళాడు. ఆ సమయానికి శివపార్వతులు ఏకాంతంలో ఉన్నారు. బయట కాపలా కాస్తున్న గణపతి పరశురాముణ్ణి అడ్డగించి ఇప్పుడు లోపలికి వెళ్ళడానికి వీలు పడదన్నాడు. పరమేశ్వరుని దర్శించుకోకుండా నన్ను అడ్డగించడానికి నీవెవడివి అంటూ పరశురాముడు వినాయకుడిపై నిప్పులు చెరిగాడు. మాటా మాటా పెరిగి ఇద్దరికీ యుద్ధం మొదలయ్యింది. వినాయకుడు తన తొండంతో పరశురాముణ్ణి పైకెత్తి గిరగిరా తిప్పి కిందికి పడేశాడు. దెబ్బకు పరశురాముడి కళ్ళు బైర్లు కమ్మాయి. కొద్ది క్షణాలకు తెప్పరిల్లిన పరశురాముడు పట్టరాని ఆగ్రహంతో తన చేతిలోని గండ్రగొడ్డలిని వినాయకుడిపైకి విసిరినాడు. గొడ్డలి తాకిడికి ఒక దంతం ఊడిపడింది. ఆ చప్పుడుకు ఉలిక్కిపడి పార్వతీ పరమేశ్వరులు బయటకు వచ్చారు. దంతం విరిగి నెత్తురురిగిన బాలగణపతిని చూసిన పార్వతీదేవి పరశురాముణ్ణి మందలించింది. అపరాధానికి మన్నించమంటూ క్షమాపణలు వేడుకున్నాడు పరశురాముడు. అంతటితో ఆ కథ ముగిసిన వినాయకుడు ఏకదంతుడిగా పేరు పొందాడు. వినాయకుడికి ఏకదంతుడు అనే పేరు రావడానికి మరొక కథ కూడా ఉంది. వ్యాసుడు తాను భారతాన్ని రాయాలి అనుకున్నప్పుడు తను చెప్పే వేగాన్ని అందుకునే రాతగాడు అతనికి ఎవరూ కనిపించలేదు. చివరికి విఘ్నాధిపతి అయిన వినాయకుడినే తన ఇబ్బందిని తొలగించమని ప్రార్థించాడు. మీరు భారతాన్ని చెప్తూ ఉంటే దానిని అక్షరబద్ధం చేయడానికి నేను సిద్ధమే, కానీ మీరు ఎక్కడా కూడా ఆగకుండా చెప్తూనే ఉండాలి అన్న షరతును విధించాడు గణేశుడు. ఆయన అలాంటి షరతును విధించటంలో ఒక ధర్మ సూక్ష్మం లేకపోలేదు. మనకు తెలిసిన విషయాన్ని నిష్పక్షపాతంగా చెప్పేటప్పుడు వీలైనంత త్వరగా చెప్పగలం. అలా కాకుండా జరిగిన దానికి మన వివరణలు, విశ్లేషణలు కూడా జోడించి చెప్పాలి అనుకుంటే నిదానంగా ఆలోచిస్తూ చెప్తాము. అందుకనే టకటక భారతాన్ని చెప్పమన్నాడు వినాయకుడు. మరి వ్యాసుడు తక్కువవాడా? నేను అసువుగా భారతాన్ని చెప్తాను, సరే నువ్వు దానిని అర్థం చేసుకుంటూ రాయాలి సుమా అన్న షరతును ఆయన విధించాడు. ఎందుకంటే అర్థం చేసుకుంటూ రాస్తే తప్పులు దొర్లవు, దానివల్ల రాసేవారికి దీర్ఘకాలిక జ్ఞానము లభిస్తుంది. అలా వ్యాసుని వేగానికి తగినట్లుగా భారతాన్ని రాసేందుకు గణేశుడు తన దంతాన్ని విరిచాడని చెప్తూ ఉంటారు. ఇక వీడియోలోకి వస్తే గుప్త మంత్రశాస్త్రంలో గణపతికి సంబంధించిన శక్తివంతమైన మంత్రాలను చెప్పటం జరిగింది. వాటిల్లో ద్వాత్రింశదక్షర గణపతి మాలా మంత్రం అని ఒక శక్తివంతమైన మంత్రం ఉంది. ఈ మంత్రాన్ని బుధవారం రోజు ఎవరైతే 108 లేదా 54 లేదా 21 సార్లు దీపారాధన చేసిన తర్వాత జపిస్తారో వాళ్లకు జీవితంలో ఉన్నటువంటి అన్ని కోరికలు కూడా నెరవేరిపోతాయి. ఈ మంత్రానికి సిద్ధి లభించినట్లయితే భారతదేశంలోనే మంత్రసిద్ధి పొందినటువంటి శక్తివంతమైన వ్యక్తులలో ఒకటిగా మారుతారని గుప్త మంత్రశాస్త్రంలో చెప్పటం జరిగింది. ఆ వ్యక్తి సాక్షాత్తు విష్ణు స్వరూపంగా కూడా భావించబడతాడని కూడా మంత్రశాస్త్రంలో చెప్పటం జరిగింది. అంతటి శక్తి ద్వాత్రిశంస దక్షరమాల మంత్రానికి ఉందని గుప్త మంత్రశాస్త్రంలో చెప్పటం జరిగింది. అలా సిద్ధి పొందిన వ్యక్తి పేరును స్మరించినా చాలు పాపాలన్నీ కూడా తొలగిపోతాయి, విఘ్నాలన్నీ కూడా తొలగిపోతాయి. మహా వ్యక్తిగా, మహాసిద్ధుడిగా, సమస్త సిద్ధులు లభించిన వ్యక్తిగా, శ్రేష్ఠుడిగా, కవులలో గొప్పవాడిగా, విద్వాంసులలో గురువుగా, జగత్తుకు వాక్పతిలాగా ఆ వ్యక్తి విరజిల్లుతాడని, అంతటి గొప్ప శక్తి ద్వాత్రిశంస దక్షర గణపతి మాలా మంత్రానికి ఉన్నదని గుప్త మంత్రశాస్త్రంలో చెప్పటం జరిగింది. ఆ శక్తివంతమైన ద్వాత్రిశంస దక్షర మాలా మంత్రం ఏమిటంటే ఓం శ్రీం హ్రీం క్లీం గణేశ్వరాయ బ్రహ్మస్వరూపాయ గురవే సర్వసిద్ధి ప్రదాయ విఘ్నేశాయ నమో నమః. ఇది ద్వాత్రిశంస దక్షర గణపతి మాలా మంత్రం. ఈ మంత్రాన్ని బుధవారం రోజు కుదిరితే ప్రతిరోజు కూడా 108 లేదా 54 లేదా 21 సార్లు జపించండి. ఈ మంత్రాన్ని జీవితకాలంలో 5 లక్షల సార్లు జపం చేస్తే మంత్రసిద్ధి కలుగుతుంది. మంత్రసిద్ధి కలిగిన వ్యక్తి భారతదేశంలోనే మహోన్నతమైన వ్యక్తి కావడానికి అవకాశం ఉన్నదని శాస్త్రంలో చెప్పబడింది. గొప్ప గురువుగా మారుతాడని, మహా వ్యక్తిగా మారుతాడని, సిద్ధులు లభించే అవకాశం ఉన్నదని గుప్త మంత్రశాస్త్రంలో చెప్పారు. అలాగే మన దైనందిన జీవితంలో విఘ్నాలు వస్తున్నప్పుడు ఆ విఘ్నాలు పోగొట్టుకోవడానికి, మనసులో ఉన్న కోరికలు నెరవేర్చుకోవడానికి గణపతికి సంబంధించిన ఇంకొక మంత్రాన్ని కూడా మంత్రశాస్త్రంలో చెప్పారు. ఆ మంత్రాన్ని సాక్షాత్తు గోలోకవాసి అయినటువంటి రాధాదేవి జపించిందని కూడా మంత్రశాస్త్రంలో చెప్పారు. ఈ గణపతి షోడశోక్షర మంత్రానికి ఉన్న గొప్పతనం ఏమిటంటే శ్రీకృష్ణ పరమాత్మ ప్రియురాలైనటువంటి రాధాదేవి ఈ గణపతి షోడశోక్షర మంత్రాన్ని జపించటం వలన శ్రీకృష్ణుని పరిపూర్ణమైనటువంటి అనుగ్రహాన్ని పొందిందని మంత్రశాస్త్రంలో చెప్పారు. అంతటి శక్తి గణపతి షోడశాక్షర మంత్రానికి ఉంది. ఈ గణపతి షోడశాక్షర మంత్రాన్ని బుధవారం రోజు జపం చేస్తే మంత్రసిద్ధి ఏర్పడుతుంది. అప్పుడు జీవితంలో విఘ్నాలు అనేవి ఉండవు. ఏ పని చేసినా సరే విఘ్నాలు ఎదురవుతూ ఉన్నాయి అని బాధపడేవారు ఈ మంత్రాన్ని చదివితే విఘ్నాలన్నీ కూడా తొలగిపోతాయని, అంతటి శక్తి గణపతి షోడశోక్షర మంత్రానికి ఉన్నదని మంత్రశాస్త్రంలో చెప్పారు. అలాగే ప్రారబ్ధ కర్మల వలన కానీ ఇతర కారణాల వల్ల కానీ ఎప్పుడు విఘ్నాలు వచ్చినా సరే ఆ విఘ్నాలన్నీ కూడా తొలగించే శక్తి ఈ గణపతి షోడశాక్షర మంత్రానికి ఉంటుంది. మరి ఆ మంత్రం ఏమిటంటే ఓం గం గ్లౌం గణపతియే విఘ్న వినాశినే స్వాహ. ఇది చాలా సులభమైన మంత్రం. శ్రీకృష్ణుడి ప్రియురాలు రాధాదేవి కూడా ఈ మంత్రం జపించటం వల్లే శ్రీకృష్ణుడి యొక్క అనుగ్రహం పొందింది అని మంత్రశాస్త్రంలో చాలా వివరంగా చెప్పబడింది. జీవితంలోనే అత్యంత గొప్ప వ్యక్తిగా ఎదగాలంటే ద్వాత్రింశదక్షరమాలా మంత్రం జపించుకోండి. జీవితంలో విఘ్నాలనేవి లేకుండా ఉండాలంటే మాత్రం గణపతి షోడశాక్షర మంత్రాన్ని జపించుకుని అష్టైశ్వర్యాలను పొంది సంతోషంగా జీవించండి.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.